జీవితంలో అన్నం పెట్టిన వాళ్ళని, బతుకుదెరువు చూపిన వాళ్ళని, కష్టంలో అండగా నిలిచిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దంటారు కదా. ఇది నిజమో కాదో నాకు తెలియదు కానీ పెట్టిన చెయ్యే చేదవుతుంది, చూపిన దారే ముళ్ళబాటు అవుతుంది, సాయం చేసిన చేతిని విరగ్గొట్టే రోజులు వచ్చేసాయండి. మనమేమో మనవాళ్ళమే కదా అని సాయం చేస్తాం, కానీ ఆ సాయం పొందిన వాళ్ళు మాత్రానికి ఆ సాయం పొందేటప్పుడు ఒకలాగా, సాయం పొందిన తర్వాత వేరేలాగా బిహేవ్ చేస్తారు. తిన్న మన చేత్తో తిన్న వాళ్ళే మన మీదకి తిరగబడతారు, మనకి ఒక శత్రువులాగా తయారైపోతారు. మనం చూడని వాళ్ళే ఇంకా అవసరం టైంలో మనల్ని ఆదుకుంటారు. మనం చూసి మనం సాయం చేసి మనం అండగా నిలిచి మనం బతుకు తెరువు ఇచ్చిన వాళ్ళే మనల్ని తక్కువ చేసి వస్తారు. ఇంకా మనల్ని అవమానించడానికి ఫస్ట్ వాళ్ళే ముందుంటారు. అందుకే ఇదన్ని కలికాలం కాబట్టి మంచితనానికి అయితే రోజులు లేవండి. వేరే వాళ్ళ జీవితాలు నిలబెట్టాలి, వాళ్ళ జీవితాలు బాగు చేయాలి, వాళ్ళ ఆనందంలో నా ఆనందం చూసుకోవాలి అని ఆలోచనలు అనేవి మానుకోండి. మన కోసం మనం శ్రమించి మనకు ఒక ఐడెంటిటీ తెచ్చుకున్నప్పుడే ఎవరైనా మనల్ని గుర్తిస్తారు. ఎదుటి వాళ్ళ కోసం జీవిస్తే ఈ రోజుల్లో వాల్యూ లేదు. అందుకనే చెప్తున్నాను, మనం వాళ్ళ కోసం చేసే టైం ఏదో మన కోసం మనం పెట్టి మన కృషి ఏదో మనం శ్రమిస్తే అట్లీస్ట్ మనం మన ఫ్యామిలీ అయినా హ్యాపీగా ఉంటాం కదా. జీసస్ చెప్పినట్టు మీ పిల్లలు మీరు చూసుకోండి, నా కోసం ఏడవద్దు అని చెప్పినట్లు, అలాగే మన కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడితే చాలు. ఎవరి ఫ్యామిలీ వాళ్ళు బాగు చేసుకుంటే ఆటోమేటిక్గా సమాజం అనేది బాగుపడిపోతుంది. ఇదే ఫిలాసఫీ ఈ రోజుల్లోనైతే. మీరేమంటారో చెప్పండి. ఈ కాలంలో నేను చెప్పిన మాటలైతే నిజమే కదా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.